Hi friends, good morning. పొద్దు పొద్దున్నే మనకి వికసించే ఫ్లవర్స్ చూసారా? మంచిగా వాటర్ లిల్లీస్. ఇవి 2-3 డేస్ ఉంటాయి అన్నమాట. సాయంత్రానికి ఏమవుతుందంటే మళ్ళీ మొగ్గగా అయిపోతాయి. అయిపోయి మళ్ళీ ఉదయం విచ్చుకుంటాయి ఇలాగ. ఇవిగండి ముద్దుగా చక్కగా కనిపిస్తున్నాయి కదా గ్రీన్ ఆకుల మధ్య. ఇది వేరండి, ఇది పింక్. ఈ చైనీస్ సరస్వతి వాటర్లో పెట్టిన చూడండి ఎలా వచ్చిందో. వాటర్లో ఒక 2 ఆకులు గుచ్చి అనమాట, ఎలా వస్తుందో చూద్దామని. ఇవిగోండి ఎలా వచ్చేసిందో చూడండి. ఇది ఫ్లవరు మనకి ఇంకా 2-3 డేస్ అయిపోయిన తర్వాత ఇది పడిపోతుంది. ఇగండి ఇవన్నీ మొగ్గలే, వాటర్ తగ్గినాయి కదా, పోద్దాము. ఇవి 4 వేస్తే చాలండి, మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి చూడండి. అందుకని దీనికి ఒక్క దాంట్లోనే వేసా. ఇది చూడండి, కొబ్బరితో పెట్టాను కానీ ఇదేంటో చలికి ఇలా అయిపోతుంది. చలికి ఈ ఫ్లవర్స్ ఎక్కువ పుయ్యవు, అయినా సరే నాకైతే మాత్రం ఎప్పుడు కూడా ఒక 5-6 పువ్వులు ఉంటానే ఉంటాయండి. చూసారుగా వాటర్ లిల్లీలు కలువలు ఇంకా మనకి ఇవి పుయ్యలేదండి. ఇంకా లోటస్లు అయితే అలా ఆకులు అలా ఉన్నాయి, కొన్ని ఆకులు తీసేయాలి కూడా. మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెడితే మీరు ఎవరు పెట్టారో తెలుస్తుంది కదా. చూసిన వాళ్ళు నిజంగా మన ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళైనా చూసిన వాళ్ళు లైక్ చేసినా కామెంట్ పెట్టినా మనకెన్నో యూస్ వస్తాయి ప్రతి ఒక్కరు కూడా. ఇది చూడండి, ఇవి కూడా అంతేనండి. ఒక్కటేసాం అనుకోండి, ఇది పిల్లల్ని పెట్టేసుకుంటా దీని చూడండి తోకలాగా ఎంత ఉందో, ఇది మొత్తం అయిపోతాయి.
కానీ లక్ష్మీప్రదం అంటారు. ఇవి చాలా ఫ్లవర్స్ లాగా ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఇంకా ఈ టబ్స్ అన్నీ పక్కకు పెట్టాల్సి వచ్చిందనమాట. పైన టెర్రస్ మీద రేకు వేయించడం వల్ల అంతా ఖాళీ చేసాము. ఈ మొక్కలన్నీ కూడా గజిబిజి గందరగోళంగా ఉన్నాయి. ఈ సైడు అటు రేకు వేయించాలన్నమాట, ఇటేమో స్టాండ్లు చేయించాలి. అది పరిస్థితి.